The lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినం వాగ్దానము, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. Malachi 4:2. దేవుని బిడ్డలమైన మనకు ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారి జీవితంలో నీతి చీకటిని తొలగించి నీతి సూర్యుడు అయిన యేసును మీ జీవితంలో ఉదయింపచేస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితానికి వెలుగునిచ్చునుగాక. దేవుడి వాగ్దానం దీవించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.